ఈరోజు మనం ఆనందపురం పోలీస్ స్టేషన్ విశాఖపట్నంలో ఉన్నాము సో నేను డీసీపీ లాండ్ ఆర్డర్ వన్ విశాఖపట్నం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పట్టడానికి ముఖ్య ఉద్దేశం మనం ఎనభై కిలోల గంజాయిని రెండు వెహికల్స్లో పట్టుకోవడం జరిగింది ఈ టూ వెహికల్స్ని కూడా మనకి క్లియర్గా ఉన్న ఇన్ఫర్మేషన్తో గోయపాలెం జంక్షన్ దగ్గర మనము ట్రాఫిక్ సిగ్నల్స్ ఆపేయడం ద్వారా ఒక టూ వెహికల్స్ వస్తున్నాయని సమాచారం దానిలో ఒకటి ఫస్ట్ పైలట్ చేసుకుంటూ వస్తున్నారు దాని వెనకాల మరొక కారు ఏపీ రిజిస్ట్రేషన్తో దాన్ని ఫాలో అవుతూ అందులో కొంత గంజాయిని పెట్టుకుని వస్తున్నారన్న సమాచారంతో మనము కావాలని ఒక సిగ్నల్ ఆపేయడం ద్వారా ముందు ఉండే కారు ఆగిపోయింది వెనకాల వాళ్ళు జనరల్గా గంజాయి వెహికల్స్ ఏవైనా సరే చాలా స్పీడ్గా వస్తుంటాయి వాటిని ఆపడం అనేది చాలా కష్టం మొన్ననే మనం ఒక ఇన్సిడెంట్ చూసాము శ్రీకాకుళంలో కూడా చాలా ర్యాష్గా నెగ్లిజెంట్గా వచ్చేసేసి ఆల్మోస్ట్ పోలీస్ వెహికల్స్ని ఏదైనా స్టాపర్స్ పెడితే దాన్ని కూడా గుద్దుకుంటూ వచ్చారు సో ఈసారి మేము దానికి కొంచెం డిఫరెంట్గా ఏదైతే సరే జంక్షన్స్ ఉంటాయో జంక్షన్లోనే మనం కనుక కొంచెంసేపు ట్రాఫిక్ ఆగినట్లయితే వెహికల్స్ అక్కడికి వచ్చేసి కొంచెం ఆగుతాయి అనే ఉద్దేశంతో మనం కావాలని అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ ఆపేసేసి సో ఫస్ట్ వచ్చే పైలట్ని ఆపేసాము వెనకాల నుంచి వచ్చే వాహనం ఏదైతే ఉందో అది పైలట్నే కొంచెం గుద్దుకొని ఆగిపోవడం జరిగింది ఇమీడియట్గా అక్కడ ఉన్న టీము ఏవైతే ఈ టూ వెహికల్స్ మనం క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉందో వాటిని మనము స్వాధీనం చేసుకోవడం అందులో ఉండే నలుగురు వ్యక్తుల్ని మనము ఇమీడియట్గా అదుపులోనే తీసుకోవడం అలానే ఆ వెహికల్స్లో ఏదైతే గాంజా ఉందో ఆ గాంజాను కూడా మనం సీజ్ చేసేసి ఇమీడియట్గా అనంతపురం పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది ఈ నలుగురు వ్యక్తుల్లో ముగ్గురు ఒడిషా రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఒకతను కేరళ రాష్ట్రానికి వాళ్ళు వీరు అంతా కూడా కొట్టంగి విలేజ్ కోరాపుట్ జిల్లా ఒడిషా రాష్ట్రం దగ్గర నుంచి ఈ ఎనభై కేజీల గంజాయిని తీసుకొని రావడం వీళ్ళు విశాఖపట్నం నుంచి ఫర్దర్గా కొంతమంది కేరళ అండ్ ఫార్వర్డ్ లింక్లో ప్రేమ్ సాయి అనే ఒక ఎక్యూజర్ ఉన్నాడు తనకు కూడా ఈ గాంజా చేర వేయడం అనే ముఖ్య ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు రావడం జరిగింది దాన్ని వైజాగ్ సిటీ పోలీస్ చాకచక్యంగా పట్టుకున్నారు థ్యాంక్ యూ